తర్వాత ఈ కర్ణుడికి భీష్ముడికి పడదు, వాళ్ళు ఎట్లా పడితే అట్లా మాట్లాడుకుంటారు.
హ్మ్.
ఇదిగో ఇలాంటి పరిస్థితి. ఆ భీష్ముడికి తెలుసు వీడు కుంతికి పెద్ద కొడుకు అని, చెప్పడు ఆమె పరువు ఎందుకు తీయాలని చెప్పి.
అవును.
ఈ ఈ విధంగా నడుస్తూ ఉంటే కర్ణుడు మొదటి రోజు యుద్ధములో దూరం నుంచి చూస్తూ ఉంటాడు, ఎవరి పన్నాగం ఎలా ఉంది, ఎవరి వ్యూహాలు ఎలా ఉన్నాయి, సైనికులు ఎలా ఉన్నారు ఏంటి అని.
హ్మ్. హ్మ్.
ఈ శ్రీకృష్ణుడు దగ్గరికి వెళ్ళి, అప్పటికి భగవద్గీత అయిపోతుంది, శ్రీకృష్ణుడు కర్ణుడి దగ్గరికి వెళ్ళి, ఏంటి భీష్ముడికి నీకు గొడవ అయిందంట కదా, నువ్వు యుద్ధం చేయనని చెప్పావంటగా భీష్ముడు పడిపోయే వరకు, మరి పాండవుల తరపు నుంచి యుద్ధం చేయరాదు అంటాడు.
హ్మ్.
చూడండి ఇతని మాట ఎలా ఉంటుందో అంటే, ఇతను ప్రతి క్షణం ఇది ఓటి కుండన గట్టి కుండన అంటే ఒకటి చూస్తూ ఉంటాడు కృష్ణుడు ఎప్పుడు కూడా ప్రతి వాళ్ళని.
హ్మ్. హ్మ్.
అంతకుముందు ఇంకో సంఘటన కూడా అలాగే జరిగింది, అది కూడా చెప్తాను.
హ్మ్. హ్మ్.
కర్ణుడు ఏమంటాడంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, పాండవుల్ని శత్రువులుగా అనుకున్నాను నేను, ఏదో ఇక్కడేదో గొడవైనా రావట్లేదంటే ఇప్పుడు వాళ్ళ తరపు నుంచి వీళ్ళ మీద యుద్ధం చేయాలా, సరేలే నువ్వేమంటావని చెప్పి అడిగాను అని చెప్పి వెళ్ళిపోతాడు కృష్ణుడు.
హుహు.
అంతకుముందు కృష్ణుడు కర్ణుడిని కలిసి రాయభారం తర్వాత, అసలు నువ్వెవరనుకుంటున్నావు, నీ పుట్టుక ఏంటనుకుంటున్నావు, వాళ్ళు నీ తమ్ముళ్ళే, కుంతికి పెద్ద కొడుకువి నువ్వు, ఆమె కన్యగా ఉన్నప్పుడు పుట్టావు, ఇప్పుడు వాళ్ళకి అన్నవే నువ్వు, ఆ విషయం వాళ్ళకి తెలిస్తే ఇప్పుడు వాళ్ళ యుద్ధం చేయటం కాదు కదా, వచ్చి నీ కాళ్ళ మీద పడతారు, ధర్మరాజు వచ్చి నీ ఛత్రం పడతాడు అంటే గొడుగు పడతాడు, భీముడు అర్జునుడు వింజామర్లు వీస్తారు, ఏమనుకుంటున్నా ఇంత విలువ ఉంది నీకు, నువ్వు వాళ్ళు వచ్చేసేయి, దుర్యోధనుడిని వదిలేసి వచ్చేసేయి అంటాడు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్.
రాడని కృష్ణుడికి తెలుసు.
హ్మ్.
అదే చెప్పాను కదా, ఓటికుండనా గట్టికుండనా కొట్టి చూస్తాడు.
అవునవును. అవును. హ్మ్.
ఇలా చెప్పి చెప్పి ఏమంటాడు, ఆనాడు స్వయంవరంలో ద్రౌపదీదేవి నిన్ను అవమానించింది కదా, నువ్వు క్షత్రియుడివే కాదని చెప్పి, ఇప్పుడు ఆమె కూడా నీకు స్వాధీనం అవుతుంది అంటాడు.
హ్మ్. హ్మ్. హుహు.
కృష్ణుడు అంతటి వాడు ఇలా మాట్లాడొచ్చా? మాట్లాడకూడదు.
హ్మ్.
అయితే అంటాడు. ఎందుకంటాడు అంటే, ఆ ఉద్దేశంతో అయినా సరే వీడు వస్తాడా చూద్దామని.
ఆహా! టెస్టింగ్ అనమాట.
టెస్టింగే కృష్ణుడు చేసేదంతా టెస్టింగ్.
ఆ!
భక్తుల్ని కూడా బాగా ఏడిపిస్తాడు కృష్ణుడు. టెస్టులు చేసి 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 పాస్ చేస్తాడు. అంటే అయితే దీన్ని పండితులు ఏమంటారంటే, ద్రౌపదీదేవిని తెచ్చినప్పుడు భిక్షం తెచ్చామంటే ఐదుగురు పంచుకోండి నానా అన్నది, ఆ ఐదుగురిలోకి కర్ణుడు రాడు కదా, కాబట్టి ఈ విషయం కర్ణుడికి వర్తించదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఒక బావగారులాగా ఒక రాజుగారులాగా ద్రౌపదీదేవి నిన్ను గౌరవించవచ్చు, అంతేగాని మిగతా విషయాల్లో కాదు అని చెప్పేసి కూడా మన పండితులు డిస్కస్ చేసుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఆహా లేదు ఆమె కూడా నీకు సేవ చేస్తుంది అన్నాడు కాబట్టి కృష్ణుడు అంతటి వాడు ఇలా ఎలా అన్నాడు అనే వాదించే వాళ్ళు కూడా ఉన్నారు.